ధరవతు రామ్కోటి గారు వంద రూపాయలు.
జనగామ జిల్లా దేవరుప్పుల మండలం బంజర గ్రామంలో ప్రస్తుతం ఉన్నాం. నూట తొంభై సంవత్సరాల బంజర మల్లన్న దేవస్థానంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ యొక్క గుడి చరిత్ర ఏంది, ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు ఇక్కడ కొంతమంది గుడి సంబంధించిన సభ్యులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముఖ్యంగా బంజారా కొమరప్ప మా ముత్తాత, ఆయనకు మాకు తెలిసినట్టుగా ఇద్దరు కుమారులు, జోగు రామయ్య గారు, జోగు మల్లయ్య గారు. వాళ్ళ పుట్టినటువంటి కొడుకులు, వాళ్ళ మనవలం మునిమలలం. జోగోళ్ళంటే చాలా రెండు మూడు ఊర్లలో ఉన్నారు, ఎవరికి సంద సంబంధం లేని విషయం ఇది. జోగు మల్లయ్య గారి కుటుంబం, జోగు రామయ్య గారి కుటుంబం, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకు కొడుకులు, వాళ్ళ ముత్తాతలు, మనవలము మేమే మా వంశానికి సంబంధించింది. ఐకమత్యంగా ఉండి మా జోగు బ్రదర్స్ అందరం కలిసి కలిసికట్టుగా మా ముత్తాత పేరు నిలబెట్టడానికి సాధ్యమంతా కృషి చేసుకుంటూ ఎవరికి చందాలు అడగకుండా మా సాయ శక్తుల మా రెక్కల కష్టం మీదనే డెవలప్ చేసుకొస్తున్నాము. ఆ భగవంతుడు banjara mallanna దీవెనలతో మేము అందరం చల్లగా బతుకుతున్నాము. రేపు రాబోయే రోజుల్లో కూడా మా అన్నదమ్ములం, మా పిల్లలు, మా పిల్లల పిల్లలు, మా మనుమలు మనుమలే ఒక్క కేవలం బంజారా కొమరప్ప వాళ్ళ కొడుకులు బంజారా రామయ్య గారు, బంజారా మల్లయ్య గారు, వాళ్ళ కుటుంబమే సంబంధించిన దేవస్థానము. ఆశీర్వాదంతో చుట్టుపక్కల ఏ పెద్ద మనుషులు కానీ అన్ని కులాల వారు, రెడ్డీస్ గారు అందరు కానీ సహాయ సహకారాలతో మా తాతలు నోట్లే నాలుకలాగా బతుక్కుంటూ ఇంత భూమి సంపాదించి ఇంత కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి మా కొమరయ్య తాత పేరు దాంట్లో ఒక టెన్ పర్సెంట్ నిలబెట్టడానికి కృషి చేస్తూ ఉన్నాము. మా అన్నదన్న అన్నదమ్ములందరం కలిసికట్టుగా చేస్తున్నాము ఈ రెండు కుటుంబాలు. అది
అంటే భక్తులకు అసలు ఏం నమ్మకం, అంటే బంజర మల్లన్న గుడికి వస్తే ఏంటి వాళ్ళ భక్తులకు నమ్మకం ఏంటి?
అది ఏముందో కానీ భగవంతుని తర చుట్టూ జిల్లా, రెండు జిల్లాల చుట్టూ హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు, మొక్కుబడులు తీర్చుకుంటారు. భగవంతుడు మా banjara mallanna వాళ్ళందరి కోరికలు తీర్స్తేనే ఇంతమంది అభివృద్ధి అయింది, ఇన్ని మంది ప్రజలు వస్తున్నారు. వెళ్ళాలి banjara mallanna గుడికి వెళ్ళాలి వెళ్ళాలి అన్న ఆతృతతోనే వస్తున్నారు, చూస్తూనే ఉన్నారు. వారు పిల్లలు లేని వారికి ముఖ్యమైన ప్రత్యేకత, పిల్లల సంతానం లేని వారికి సంతానం కలిగించేటువంటి శక్తి సార్థ సామర్థ్యత ఉన్న మా దేవుడు banjara mallanna అని పేరు ప్రతిష్టలు అందరూ పెద్దవాళ్ళు అందరూ చెప్తుండ్రు. అది నాకు తెలిసిన విషయం వరకు ఇది మహత్యం ఉంది ఈ గుడి దగ్గర. banjara mallanna దగ్గరికి పోతే మొక్కులు తీరుస్తాడు, సంతానం లేని వారికి సంతానం కల్పిస్తాడు అన్నటువంటి ఉద్దేశంతో కోరి కోరిన కోరికలు తీరుస్తుండని పబ్లిక్ భక్తులు చెప్తుంటే మాకు తెలుస్తుంది. అదే ఇది దాని పేరు ప్రతిష్టలు నిలబెట్టింది banjara mallanna దేవస్థానం. మా అమ్మ కూడా చేసింది పూజా కార్యక్రమాలు.
తర్వాత అట్లనే వంశపారంపర్యంగా మేము ఆనవాయితీ పడకుండా చేస్తూ ఉన్నాం.
అంటే సంక్రాంతి టైంలో జాతర జరుగుతుందని అన్నారు కదా మీరే, సో ఎన్ని రోజులు జరుగుతుంది? సో ఏ ఎట్లాంటి పూజ కార్యక్రమాలు ఉంటాయి ముఖ్యంగా?
భోగి నాడు మా కుటుంబ సభ్యులందరం కలిసి బోనాలు తీయడం జరుగుతుంది. భక్తి శ్రద్ధలతోటి ఆ రోజు నీసు మత్తు పద ఏమిటికి లేవు లోనవ్వకుండా బోనం తీసి దేవునికి సమర్పించి, మా తాత నైవేద్యం సమర్పించి, మా ముత్తాత కొమరయ్య గారికి, కొమరప్ప గారికి, ఈ ఎల్లమ్మ దేవుడు ఎల్లమ్మకు ఇవి భోజనాలు సమర్పిస్తాం బోనాలు. ఇక పండుగ రోజు మాత్రం పెద్ద జాతర నడుస్తుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు, అన్ని మండలాలు, అన్ని జిల్లాలు దగ్గర దగ్గర సూర్యాపేట నుంచి కూడా వస్తున్నారు, హైదరాబాద్కి వెళ్ళి కూడా వస్తున్నారు. ఈరోజు బాగా బందోబస్తు చేసుకొని దేవుని దయ వల్ల కార్యక్రమం మంచిగా జరుపుతున్నాము. చాలామంది వస్తున్నారు భక్తులు.
అంటే ఈ సంక్రాంతి సమయంలో ఎట్లాంటి పూజ కార్యక్రమం జరుగుతాయి ముఖ్యంగా?
సంక్రాంతి అంటే ఇక ఈరోజు పూజ ఏం చేయం, మామూలుగా పూజ చేస్తాం. భక్తులు వచ్చి కొబ్బరికాయలు కొట్టి వాళ్ళ కానుకలు, కట్న కానుకలు సమర్పించుకొని పోతూ ఉంటారు.
రైట్, ఇంకా ఎన్ని గ్రామాల నుంచి ఇక్కడికి వస్తారు మేము ముఖ్యంగా ఈ చుట్టుపక్కల గ్రామాలు?
చాలా గ్రామాలు, రెండు మూడు మండలాలు వస్తున్నారు, హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నారు. మీరు చూస్తున్నారు హన్మకొండ మేము చదువుతున్నాం కట్నాలు, ఎక్కడెక్కడ ఊరికి వెళ్ళి వస్తున్నారు, సూర్యాపేట దగ్గరికి వెళ్ళి కూడా వస్తున్నారు. ఇటు మోత్కూరు, గుండాల, ఆలేరు చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు. చాలామంది చాలా పల్లెటూరు నుంచి వస్తున్నారు.
రైట్, ఇక ఈ స్థల పురాణం విషయంలో మీ తాతలు ముత్తాతలు ఇది వెలిసిన దేవుడు అనుకోవచ్చా? ఎట్లా ఇది దేవస్థానం?
మా ముత్తాతనే ఇక్కడ ఆ వివరాలు మా కాకయ్య చెప్తాడు.
మా ముత్తాత గారైన బంజర కోరప్ప మా తాతగారు, తాతగారికి ఇద్దరు కుమారులు రామయ్య, మల్లయ్య మా మా తాతలు, వాళ్ళ పిల్లలం మేము. మా రామయ్య గారికి నలుగురు కొడుకులు, మల్లయ్య గారికి నలుగురు కొడుకులు, వాళ్ళ పిల్లలం మేము. ప్రత్యేకంగా ఏమేంటంటే మా తాతగారు గుడి నిలపడము అంటే ఆయన సాయశక్తుల ఇదొక ఒక పశువులుగా ఆచుకుంటూ ఈడ చిన్న చిన్నగా ఒక తంగడి పువ్వుతోని పూజ చేసుకుంటూ ఓ మంగకాయ, అప్పుడు మంగకాయ కోసి మన భగవంతునికి ఏదో సమర్పించాలని సమర్పించారు. అదేవిధంగా ఈనాటికి కూడా మా భగవంతునికి మల్లికార్జున స్వామికి తంగెడ పువ్వు, మంగడికా మంగకాయే ప్రత్యేకమిడ. ఆ మా తాతగారు అటువంటి మాకు నేర్పిన విధానము ఇప్పుడు కూడా మరవట్లేదు. ఇక కూడా మా నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలకు కూడా మేము అది నేర్పుకుంటూ మేము ప్రతి సంక్రాంతి కూడా జాతరలాగా మా పెద్దలు ఎలా అయితే మాకు నేర్పారో ఆ విధంగా మేము చేసుకుంటూ ముందుకు పోతున్నాము. ప్రత్యేకం ఏంటంటే ఇడికి వచ్చిన ప్రతి భక్తులకు పిల్లలు కానీ ఏది ఏ విషయమైనా ఒంటిలో ఉన్న బాధలు కానీ ఏ విధమైన మా తాతగారు ఒక కట్ కర్ర ఉండేనంట, అంటే మనకు తెలియదు, మా పెద్దలు చెప్పిన విధానము. ఆ కర్రతోని ఏమైనా అట్లా చుట్టూ తిప్పి వెళ్ళిపోయింది పో అంటే ఆ రోజు భక్తులకు సుఖ సంతోషంగా విరజిల్లేది. ఈరోజు కూడా మల్ల మల్లికార్జున స్వామి బంజర మల్లన్న అంటే అదే విధానంగా నడుచుకుంటూ వస్తుంది. మా తాతగారు చేసిన విధానమే అలా చేసుకుంటూ మా అమ్మగారైన మా తల్లిగారు మా తల్లిగారు కూడా కొన్ని రోజులు ఉన్నన్ని రోజులు పూజ చేశారు. ఆమె కూడా ఇలాగనే ఈ పిల్లలు కానీ భక్తులకు కూడా మంచో చెడ్డో అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. మా అమ్మగారు జరిగిపోయారు. ఇప్పుడు ఇప్పుడు సరే మా అన్నదమ్ములు అందరం కలిసికట్టుగా, ఏది ఇది ఇది అని కాదు, అందరం కలిసికట్టుగా ఉండి ఇప్పుడు కొంచెం ప్రోగ్రాము మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి, మా తాతగారి పేరు నిలబెట్టాలని మా అన్నదమ్ముల మా అందరి కోరిక. దాని విధానం బట్టి నడుస్తున్నాం. మా తాతగారికి కలలో భగవంతుడే చిన్న చిన్నగా ఇక్కడ పశువులు కాసుకుంటూ ఇది బండ. అప్పుడు రెండు వందల నూట తొంభై సంవత్సరాల కిందట అంటే మనము ఊహించని విధంగా ఉండొచ్చు. ఇక్కడ ఇప్పుడే ఇలా ఉంది. ఆ విధానంలో చిన్నగా చిన్న చిన్న రాళ్ళు పెట్టుకొని ఏదో సరదాగా పశువుల కాపర్లాగా సరదాగా పిల్లలు ఆడుకుంటాం కదండి, అలాగనే మా తాతగారు అటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ ఉండొచ్చు, దోస్తులు, ఇట్లా ఇట్లా గుడి కట్టేసి ఇట్లా ఆడుదాము, ఇట్లా ఇదో దేవుడు, ఈ తంగడి పువ్వు పూజకు తంగడి పువ్వు పెట్టి పువ్వులు, అప్పుడు పువ్వులు అంటే ఇప్పుడు అన్నీ లేటెస్ట్గా వచ్చాయి, కానీ ఆ రోజుల్లో తంగడి పువ్వే ఇంపార్టెంట్. మా ఈ రోజు కూడా మా మల్లికార్జున స్వామికి తంగడి పువ్వే ఇంపార్టెంట్. ఆ మంగకాయ తెచ్చేసి సరే ఏదో ఇట్లా దేవుణ్ణి అని కొలుసుకుంటూ కొలుసుకుంటూ వస్తుంటే ఆ భగవంతుడు అనే శక్తి మా తాతకు మా నిద్రలో ఈ భక్తుడు నన్ను విలవెల్పుగా కొలుస్తాడు, మేము కుర్మ కుటుంబం, మా కుర్మస్తులం మేము, అరే ఈ కుర్మల దాంట్లోకి మనము ఒక నిలబడితే మన భక్తులు నన్ను ఎలవెల్పుగా కొలుసుకుంటారు అనేది భగవంతుడు మా తాతగారికి కలలో వచ్చి చెప్పడం జరిగింది. ఆ తాతగారు నిలబెట్టుకున్నాడు. ఆ రోజు వచ్చిన సందర్భంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొమరవెల్లి విగ్రహం కంటే విగ్రహం మనదే హైట్ ఉంటుంది. ఐలవేను ఆ విగ్రహాల కన్ ధీటుగా ఆ రోజుల్లో నూట తొంభై సంవత్సరాల క్రితము మా తాతగారు అంత విలువెలుపుగా నిలబెట్టిండంటే మా తాతగారు ఎంత గొప్పవారో. ఈ చెట్లు రెండు వందల సంవత్సరాలు చెట్లు, ఆ చెట్లు ఈ వాతావరణం వస్తే ఎలాంటి వాతావరణం అనిపిస్తుందో భక్తులకు. బండ ఎక్కితే ఎన్ని బాధలున్నా ఏ ప్రా ప్రాబ్లం ఉన్నా ఈ బండ అడుగుపెట్టినామంటే మా తాతగారు మాకు భగవంతుడు చూసుకుంటాడు. ఈ భక్తులకు ఆ నమ్మకం మీదనే ఈ బం బంజర మల్లన్న విలవేల్పుగా ప్రతి మా రెండు జిల్లాలు ఒక పది పదిహేను మండలాలు విలవేల్పుగా కోల్చుకుంటారు.
అలాంటి మా తాతగారు మాకు ఇచ్చినందుకు ఎల్లవేళలా మేము కాదు, మా పిల్లలు పిల్లలు తరతరం కూడా మా తాతకు రుణపడి ఉంటామని.
నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. నేను ఈ వంశంలో పుట్టడానికి చాలా సంతోషంగా ఉంది. దేవునికి నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిజంగా నాకు ఫస్ట్ ఇద్దరు బిడ్డలు. నేను ఎంతోమంది దేవుళ్ళు మొక్కినా కానీ ఇంతవరకు నాకు కొడుకు కలగలేదు. నేను బంజారా మల్లన్నకు మనస్ఫూర్తిగా దండం పెట్టి మనసు మనస్ఫూర్తిగా మనసులో కోరిక కోరుకొని నాకు కొడుకు పుడితే నీకు ఐదు తులాల బంగారం పె అదే వెండి బంగారం బంగారం మిషన్ చూపిస్తాను మొక్కిన. నాకు నిజంగా సంతోషంగా కొడుకు పుట్టిండు. నేను దేవునికి నిజంగా సమర్పించుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. నేను ఈ బాబాయిల ద్వారా కానీ, మా డాడీ ద్వారా కానీ, మా తాత ద్వారా వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను, ఎప్పటికీ రుణపడి ఉంటాను. చాలా గర్వంగా ఉంది నాకు. చాలా చెప్పుకొని కానీ బయట ఊరకా నేను జోగు వంశంలో పుట్టిన జోగు కుమరయ్య, జోగు కోరప్ప అని చెప్పి వంశం నాకు చాలా గర్వంగా ఉంది. ప్రతి సంవత్సరం వస్తాను నేను. ఫస్ట్ మా జోగు వంశంలో మా ఫస్ట్ కొడుకు నేను, తర్వాత మిగతా మా తన్ను మా అన్నదమ్ములు అందరూ. ఉంది ఉంది చాలా ఉన్నాయి. ఇంకా ప్రజెంట్ చిన్న చిన్నగా బాబాయిల సహకారంతో ఫస్ట్ ఇవంతా ఇది లేకుండే ఫస్ట్ మొన్న రీసెంట్గా గజస్తంభంతో కానీ ఇప్పుడు ఇక్కడ కాంక్రీట్ కానీ ఫస్ట్ చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ చిన్న ప్రతి ఒక్క మే అంతకుముందు టైల్స్ లేకుండే మార్బుల్స్ కానీ ఏదైనా కానీ సంబంధించి కానీ అంతా చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ చాలా సంతోషంగా చాలా బాగా సంతోషంగా ఉంది. భక్తులకు మనిషి ఇక్కడ రండి, దండం పెట్టుకోండి, మనసులో మీకు మంచి కలగాలని కోరుకుంటూ మీ మనసులో కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటాం.
H5tv మిత్రులకు మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఇది ఎందుకంటే మేము జోగు వంశస్థులము, ఆ కొమరప్పకు వంశస్థులంగా మాది వాస్తవానికి మాది పెద్దమర్ర గ్రామము. పెద్దమర్ర గ్రామం అయినా కానీ మా తాతగారు ఇక్కడ ఈ బంజారా గ్రామంలో మా మాకు ఈ పక్కనే వ్యవసాయ భూములు ఉంటాయి. అయితే ఆ వ్యవసాయ భూములు వండుకుంటూ మా తాతగారు ఇక్కడనే పశువులు కొట్టుకుంటూ ఈ బండ మీద ఎందుకో మరి ఆ బండ మీద ఇక్కడ ఆ చెట్టు ఉందో లేదో లేదు కానీ ఆయనే ఆ బండ మీద నిద్రపోతుండగా ఆ mallanna స్వామి ఆ ఆ శివుడు ఆ కలలో వచ్చి కొమరప్ప గారు మీరు నన్ను ఇక్కడ నిలపాలి అని ఆయనే చెప్పగానే మేలుకొచ్చి ఓ తంగడు పూలు తీసుకొచ్చి ఓ నాలుగు బండలు పెట్టి మన చిన్న చిన్న గుళ్ళు ఉప్పలమ్మ గుడి, మైసమ్మ గుడి చిన్న ఎలా పెడతారు గ్రామాలల్లో, ఆ మాదిరిగా బండ మీద ఓ నాలుగు బండలు పెట్టి ఆడ ఓ మంగకాయలు తెంపుకొచ్చి తంగడి పువ్వులు పెట్టి యాపకొమ్మలు అందుకొని సిగమూగుతుంటే వచ్చిన జనమంతా చూసి అరే కొమరప్పకి ఏమైంది, ఎందుకు ఇట్లా చేస్తుండని అందరూ ఒక వి విచిత్రంగా చూ చూసేవాళ్ళంట. చూస్తుంటే చూస్తుంటే ఆయన అన్నీ చెప్తుంటే ఆయనే మొత్తము వాళ్ళకున్న బాధలు వాళ్ళకున్న మొత్తం వాళ్ళకు ఏదో ఉన్నట్టు అన్నీ వాళ్ళ మనసులు ఉన్నాయని చెప్తుంటే అదే కొమరప్ప అసలు ఈయన ఒక మానవుడు కాదు ఒక దేవుడు అనే రూపంలో వాళ్లకు అనిపించింది. అనగానే అప్పుడే వాళ్ళ ఆ భక్తుల సహకారం తీసుకుంటూ ఆ చిన్న బండలతోని అంచెలంచెలుగా ఆయనే ఆ రోజులలోనే ఈ రోజులలో ఒక లక్షల కోట్లు పెట్టిన గుళ్ళు తయారాలంటే చాలా కష్టం. అంత పెద్ద గుడిని ఆ ఎట్లా కట్టిండో ఆ రౌతులు ఆ వెనకటి ఆ మన శిలాలు ఆ చెక్కించి అది తెలిసి మళ్ళీ ఆ విగ్రహం ఇలా మనం కొమరవెల్లి చూసుకున్నా అయిన వాళ్ళు చూసుకున్న ఆ విగ్రహాలు చూసుకుంటే ఓ రాతి విగ్రహాలు కావచ్చు, ఓ వెండి విగ్రహాలు కావచ్చు. కానీ ఇక్కడున్న విగ్రహం ప్రత్యేకత ఏంటంటే ఒక పుట్టమన్నుతోని పుట్టమన్నుతోని తయారు చేసిన విగ్రహం. మరి మా తాతగారు గొప్పతనము అది. ఎందుకంటే అది ఎవరు, మేము ఇన్ని చదువుకున్నాం, ఆ రోజుల్లో నాకు చదువు లేదు, ఏం లేదు. ఆ రోజులలో ఆ చదువు లేకుండా అంత బాగా దాన్ని ఒక నిర్మాణ ఆకారం రూపము ఆ శివుడు ఎందుకు ఆయనకు అది చేసిండో ఆ వంశపార్యం మాకు కూడా వస్తుంది. కానీ ఆయన నిలిపిన దానికి ఆ శిలలతోని ఆ పుట్టమన్నుతోని అది ఆ పుట్టమన్ను కూడా ఒక నీళ్లు పడ్డా మేము ప్రతి ఏటా అంతకుముందుకు ఒక పెయింట్ లేకుండా మామూలు రౌతులతో ఉండే గుడి ఇది. అలాంటిది ఆ గుడికి మేము వాటర్ పట్టినా అది పట్టినా ఏమి చెక్కు చెదరలే. మరి అది ఏందో మాత్యం మాకు కూడా అర్థం కాలే. కానీ మాకు కూడా మా తాతగారు ఇద్దరు, మా ముత్తాతకి ఇద్దరు కుమారులు, అది అది రామయ్య గారు మల్లయ్య గారు, వాళ్ళకు మళ్ళీ నలుగురు నలుగురు కుమారులు, వాళ్ళ కుమారులలో మేము మా ఇక్కడ ఉన్న బ్రదర్స్ ఇంతకుముందు చెప్పినట్టు దాన్ని మేము దాన్ని ఆధారం తీసుకుంటూ మా పెద్దలు చెప్పిన దాన్ని కొంచెం కొంచెం మా సహశక్తుల భక్తుల సహకారంతోనూ కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. కానీ ప్రతి ఒక్కరి భక్తునికి ఏంటంటే పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు ఖచ్చితంగా మీకు అవుతారు మనగానే పిల్లలవుడు, బాగా కాని వాళ్ళకు ఒకప్పుడు హాస్పిటల్ లేవు, ఈ కార్పొరేటు అంత వ్యవస్థ లేదు. అలాంటి టైంలో కొమరప్ప బొట్టు పెట్టంగానే ఆయన కట్టెతో ఇట్లా అనగానే అది ఆ పిల్లలు అయ్యేదట. అంటే మనం ఈ రోజుల్లో కొంత మూఢనమ్మకాలు అనొచ్చు, అంటే మనం చదువుకున్న వాళ్ళు కూడా కొన్ని నమ్మపోవచ్చు. కానీ మరి ఆయనను ఎందుకు అట్లా నమ్మిర్రో ఆ దేవుడు అందుకే ఇప్పటికీ అదే విధంగా నడుస్తుంది. పిల్లలు పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు, బాగాలేని వాళ్ళకు బాగా నయమవుడు, హాస్పిటల్ లేని కాలంలో కూడా అంత బాగా వాళ్ళు మంచిగా యాక్టివ్గా తిరిగేదట. అందు గురించి అతని నమ్మకం. ఆయన ఒక బంజర గ్రామంకి వచ్చి ఈ గుడి దగ్గర ఉన్నాక ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంటే పెద్దమూడి గ్రామంకి వస్తుంటే కూడా ఒక చెరువు చెరువు కట్టు ఉంటుంది ఊరికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. అక్కడి నుంచి జనాలు మొత్తం ఆ జనాలు మొత్తము ఒక లైన్లు కట్టి కొమరప్ప ఎప్పుడు వస్తాడని చూసుకుంటూ ఆయన కట్టెతోని ఆయన బొట్టుకు ఎదురు చూసే వాళ్ళట. అంత ప్రత్యేకత ఉన్న గుడి అండి. ఎందుకంటే మా పెద్దలు ఇంతవరకు చాలా చెప్పిర్రు. ఎందుకంటే మాకు ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఇంతవరకు అండ లేదు. మా మా బ్రదర్స్ జోగు బ్రదర్స్ మేము మా శక్తుల మేము తోసింది చేసుకుంటూ అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్నాం. ముందు ముందు ప్రభుత్వాలు ఏమైనా సహకరిస్తే ఈ ఆలయాన్ని ఇంకా డెవలప్ చేయడానికి మేము ముందుకు వస్తాం. కానీ మాకు ప్రజలు మాత్రం అన్ని సహాయ సహకారాలు అందిస్తుర్రు. కానీ ఇంతవరకు ఏ మీడియా కూడా ఇక్కడ రాలేదు. మన టీవీ అదే మన h five tv గారికి మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ దీన్ని మీరు ఒక మొత్తం ఒక అది వితరణ చేయాలని కోరుకుంటూ ఇక్కడికి ఒక రెండు మూడు జిల్లాల పబ్లిక్ ఈ దగ్గర ఉన్న లింగాల ఘన్పూర్ మండల్ కానీ, పాలకుర్తి కానీ, ఆలేరు కానీ, jangaon, గుండాల, దేవరుప్పుల ఈ ఒక ఇవి కాకుండా కొంతమంది భక్తులు కరీంనగర్ అక్కడి నుంచి మేమే విచిత్రమవుతాం. కొంత మార్వాడీస్ వస్తుంటారు ప్రతి ఏటా, అంటే జాతర లేనప్పుడు వస్తుంటారు. అరే ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ముత్తాతలను మొక్కుకున్నారంట. అలా అలాంటి ప్రత్యేకత ఉన్న ఈ ఈ ఈ దేవాలయానికి ఇంత చరిత్ర, రెండు వందల చరిత్రలు అంటే ఇది మామూలు అది కాదు. దీన్ని మీరు ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తే మా సహకారము మీ సహకారంతో మేము మీకు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం మేము ఇచ్చినందుకు, మా దగ్గరకు వచ్చినందుకు మా mallanna దేవుడు మీకు ఆశీస్సులు కల్పించాలని కోరుకుంటున్నాం.
దగ్గర ఇది ఒక నూట తొంభై సంవత్సరాలు, నూట తొంభై నుంచి రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నది దీనికి.
ఇక్కడ మా ముత్తాత జోగు కొమరప్ప అని ఆయన స్థాపించిండు. మామూలు తంగెడుపులతోటి పసుల కొట్టుకొచ్చేసి ఇక్కడ మామూలు బండ మీద అక్కడిక్కడ మేపుకుంటా అట్లే సీఎంబూనింది. సీఎంబూనితే ఇక్కడ మామూలుగా ఏది మామూలుగా దేవునిలాగా నిలబెట్టుకొని ఓ రౌతులాగా పెట్టేసి అట్లా చేసిండు. అప్పటి నుంచి వాళ్ళ వంశస్థులు అట్లే వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకుల నుంచి ఆయనకి ఇద్దరు కొడుకులు జోగు రామప్ప, కొమరప్ప, వాళ్ళ తర్వా మల్లప్ప, వాళ్ళ తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళకు నలుగురు కొడుకులు, వీళ్ళకు నలుగురు కొడుకులు, వాళ్ళ కొడుకులం మేము ఇట్లే వంశపారంపర్యంగా నడుచుకుంటా వస్తూ ఉన్నది. ఆనవాయితీ ప్రతి సంక్రాంతికి భోగి ముందు, భోగి రెండు రోజుల ముందు, భోగి తర్వాత మళ్ళీ సంక్రాంతి, సంక్రాంతి తర్వాత మళ్ళీ పరుద కనుమ రోజు కూడా బాగా జాతర నడుస్తుంటారు. దగ్గర దగ్గర ఒక ఐదారు జిల్లాల నుంచి చుట్టుపక్కల గ్రామాల్లో హైదరాబాద్ నుంచి కూడా అందరూ బాగా వస్తుంటారు, పోతుంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకత, ఆదివారం ఆదివారం సండే సండే శివసత్తులు వచ్చేసి పూనకంతో బాగా ఇక్కడ ఉంచుతారు. భక్తులు కూడా ఆదివారం రోజు కూడా వచ్చిపోతుంటారు బాగా. ఇక అలాగనే ఉండి మేము బాగా డెవలప్ చేయాలని చెప్పేసి చేయించుకుని బాగా నడిపిస్తుంటాము. దీనికి ఎవరు ఏం లేరు, ఓన్లీ మా జోగు వంశస్థుల మధ్య మేమే చేసి మేమే చేయించేస్తుంటాం అన్నమాట.
అంటే ఇప్పుడు బంజర మల్లన్న అనే గుడి పేరు కదా, అసలు ఈ బంజర మల్లన్న అనే పేరు అని ఎట్లా వచ్చింది?
అంటే ఇక్కడ పక్కన గ్రామం బంజర గ్రామం ఉన్నది. మాది వచ్చేసి chinnamadur పులిమర కిందకి వస్తుంది. మా తాత ఇక్కడనే ల్యాండ్ ఉంటే అట్లే సీఎం భూని అట్లే ఇక్కడే ఉంది కాబట్టి బంజర గ్రామం కిందకి వస్తుందని banjara mallanna గుడి, శ్రీ మల్ల అది banjara mallanna బ్రహ్మ మల్లికార్జున స్వామి దేవస్థానం అన్నట్టు. ఈ పక్కనే బంజర ఉన్నది కాబట్టి banjara mallanna గుడి అని చెప్పేసి అట్లే ఉంది. సేమ్ ఐలవేణు mallanna, komuravelli mallanna ఎట్లనో ఇంచుమించు దానికి కొట్టేంత విధంగా ఇంకా ఎక్కువగా విగ్రహం అట్లా ఉంటుందండి ఇక్కడ. అట్లా
అంటే సుమారుగా ఎంతమంది భక్తులు వస్తారు ఈ సంక్రాంతి టైంలో?
సంక్రాంతి మీద దగ్గర దగ్గర రెండు వేల మూడు వేల మంది దాకా భక్తులు వచ్చిపోతుంటారండి ఇక్కడికి. రెండు మూడు వేల మంది వస్తుంటారు.
నేను పుట్టినప్పటి నుండి భోగి, సంక్రాంతి రోజు ఎక్కడికి వెళ్ళేది ఉండదు. ఇక్కడే ఉంటాము. జరిగేవన్నీ చూసుకుంటూ మాకు మా నాన్న వాళ్ళు ఏం చెప్తే అది చేస్తూ ఉంటాం ఎప్పుడు. సో గుడి మా నాన్న వాళ్ళు ఎప్పుడు తాతయ్య గారి నుంచే చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక గోరి ఉంది. మా కొమరప్ప తాత అంట. మాకు తెలీదు. కానీ ఆయన గ్రేట్ అని, లైక్ ఆయనకి ఒక పవర్‌ఫుల్ కా ఏమంటారు కట్టెలాగా ఉండేదంట. అది ఎవరి చుట్టూ అయినా తిప్పితే వాళ్ళ మీద ఉన్నవన్నీ పోయేవని, ఆయనే గుడి కట్టారని అన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. అలా తెలుసుకున్నాం మేము. సో నెక్స్ట్ మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి ఆహ్, ఒక మంచి వంశంలో పుట్టాము. అండ్ ఇది నెక్స్ట్ జనరేషన్‌కి మేము పాస్ చేయగలిగే శక్తి ఉంది. So we feel proud. Yeah! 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 మేమందరం చేస్తాము. చేయకపోయినా సరే మేము దగ్గరుండి చేపిస్తాం. ఆడపిల్లలం కదా! సో అన్నయ్య వాళ్ళ చేత గట్టిగా చేయించాలి. చేపిస్తాం ఎలా అయినా. భక్తులందరికీ ఏం చెప్తానంటే లైక్ ఇక్కడ చాలా పవర్‌ఫుల్ గాడ్ ఉన్నారు. ఎలాంటి కోరికలున్నా దేవుడు వెంటనే తీరుస్తాడు. వచ్చి ముడుపులు కట్టుకోండి. ఆహ్, భోగి రోజు మేము ఎలా అయినా బోనాలు చేస్తుంటాం. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఉంటే వచ్చి బోనాలు చేసుకోండి. సో దేవుడు మీకు ఏ కోరికున్నా అది తీర్చేస్తాడు. యాహ్!
ఆ, మేము చేస్తాం. ప్రతి భోగి రోజు వచ్చి ఇక్కడ బోనాలు చేసుకుంటాం. అది దేవుడికి చెల్లించి మొక్కులన్నీ పెట్టుకుంటాం. ఫస్ట్ బోనం మాది అంటే ఎంతైనా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడికి ఆ రోజే క్లీన్ చేసి అంతా చేసి మాదే ఫస్ట్ బోనం చెల్లిస్తాం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ దేవుడు మాతోనే ఉన్నాడు, ఎప్పుడు మాతోనే ఉంటాడు అని ఒక నమ్మకం ఉంటుంది మాకు ఎప్పుడు.
ఇది దాదాపు రెండు వందల సంవత్సరాల దగ్గరికి వస్తుందండి. ఇది మన జోగు కొమరంప గారు అని చెప్పేసి వీళ్ళ ఇప్పుడు ఇప్పుడున్న ఈ వంశం వాళ్ళ యొక్క ముత్తాత వాళ్ళు ఇక్కడ నెలకొల్పారు. అప్పటి నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం ఏటా ఈ సంక్రాంతి రోజు, సంక్రాంతి అంటే భోగి రోజు కాకుండా మర్నాడు నాడు ఇక్కడ మంచి వీళ్ళు జోగు వంశస్థులు మొత్తం బోనాలతోటి ఆ స్వామివారికి భోగి రోజు వాళ్ళకి అంటే స్వామివారికి బోనాలు సమర్పించుకుంటూ మళ్ళీ ఇక్కడ చుట్టుపక్కల కూడా ఒక దగ్గర దగ్గర పది గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి వారి ఆ mallanna ఆశీర్వాదాలు పొందుతారు. ఇది ప్రతి ఏటా జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఒక జోగు వంశస్థులే వీళ్ళందరూ ఇది మొత్తం వాళ్ళు ఖర్చులు కానీ ఇవన్నీ భరించి దాన్ని ఇప్పుడు మొన్న కూడా రీసెంట్గా కూడా కొన్ని దాదాపు మొన్న ధ్వజస్తంభం కూడా అదేవిధంగా కలర్స్ ఇవన్నీ కూడా సీసీ మొత్తం కూడా వేయించి వాళ్ళ సొంత ఖర్చులతో వేయించేసి చేస్తున్నారు. ఎవరిని కూడా ఒక రూపాయి చందా అడగకుండా వాళ్ళు వాళ్ళ యొక్క mallanna అంటే కులదైవంగా అదే కాకుండా మా ఒక ఏంటంటే వేరే గ్రామస్తులు కూడా ఇప్పుడు mallanna దగ్గరికి వెళ్తే మొక్కితే కోరికలు తీరుస్తారని చెప్పేసి నమ్మకంతో మేము భక్తులనే వస్తున్నాము ఇక్కడికి. మేము కోరిన కోరికలు దాదాపు నేను నాకు తెలిసి ఒక నేను ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర నేను చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడికి వస్తు రావడం వల్ల మొక్కడం వల్ల కోరికలన్నీ తీరి ఆ భగవంతుడు మాకు mallanna ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క సంక్రాంతి కాకుండా ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వస్తారు భక్తులు కూడా. వాళ్ళు ఎవరైనా మొక్కులు వాళ్ళు చెల్లించుకోవడానికి కూడా వస్తుంటారు. అదే ఇంకా కొన్ని కూడా గవర్నమెంట్ కూడా కొన్ని ఫెసిలిటీ కల్పించాలని చెప్పేసి అదేవిధంగా వీళ్ళకి కొద్దిగా ఆర్థిక సాయం కూడా అందించి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.